దేవనకొండ మండలంలో హంద్రీనీవా ప్రాజెక్టు కింద పెండింగ్ పంట కాలువ నిర్మాణాలు పూర్తయ్యేంత వరకు, ప్రతి ఎకరాకు సాగునీరు అందించే వరకు రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా పోరాడాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనందబాబు, మండల కార్యదర్శి వీరశేఖర్ పిలుపునిచ్చారు. సాగునీటి సమస్యల పరిష్కారానికి సిపిఎం ఆధ్వర్యంలో చేపట్టిన బైక్ యాత్ర బుధవారం పి కోటకొండ గ్రామం నుండి బేతపల్లి, చెల్లెల్ల చెలిమల, బంటుపల్లి, గుడిమిరాళ్ల, గుండ్లకొండ, నేలతలమర్రి గ్రామాల మీదుగా దేవనకొండకు చేరింది. మండల కేంద్రమైన దేవనకొండ ప్రధాన రహదారుల గుండా భారీ ర్యాలీగా వచ్చి తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించారు. సిపిఎం మండల కమిటీ సభ్యులు సూరి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ మండలంలో అనాధికారికంగా రైతులు హంద్రీనీవా ప్రధాన కాలువల ద్వారా వ్యయ ప్రయాసాలతో డీజిల్ మోటార్లు పెట్టుకుని పంటలు సాగు చేసుకునే పరిస్థితి నెలకొందన్నారు. నిర్దిష్టంగా పంట కాలువలకు సాగునీరు పాలకులు అందించలేని దుస్థితి నెలకొందని విమర్శించారు. మండలంలో తెర్నేకల్, కరివేముల, కప్పట్రాళ్ల గ్రామాల మధ్యలో పెండింగ్ లో ఉన్న ప్రధాన కాలువల పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు బాలకృష్ణ, రంగస్వామి, మండల కమిటీ సభ్యులు అశోక్, మహబూబ్ బాషా, బజారి పాండురంగడు, నాగేష్, రాముడు, రాయుడు, నాగేంద్ర, సుధాకర్, రవీంద్ర, లింగన్న, బాలరాముడు, రంగన్న, నాయకులు గాజులు శ్రీనివాసులు, పరక్రమ రాముడు, బడేసాబ్, అనిల్, సుభాన్, కౌలుట్లయ్య, మార్కండేయులు, కోటకొండ గ్రామ పెద్ద హనుమంత్ రెడ్డి, దొడ్డప్ప, పలు గ్రామాల రైతులు పాల్గొన్నారు. సిపిఎం నిర్వహించిన ధర్నా కార్యక్రమానికి 6 గ్రామాల సర్పంచులు మద్దతు తెలియజేశారు.
ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు సూర్య గారికి, ఇప్పుడే మన ముందు మాట్లాడినటువంటి సిపిఎం పార్టీ జిల్లా నాయకులు మండల కార్యదర్శి వీరశేఖర్ గారికి, అదేవిధంగా జిల్లా కమిటీ సభ్యులు బాలకృష్ణ గారికి, ఏదైతే సిపిఎం పార్టీగా సాగునీటి సమస్య పరిష్కారం, తాగునీటి సమస్య పరిష్కారం, తాగునీటి సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తామంటే మేము కూడా మీకు తోడుగా ఉంటామని చెప్పేసి అంటున్నటువంటి సర్పంచులందరికీ పేర్లు తెలియదు నాకు. అందరికీ కూడా
నమస్తే.
సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను.
వెలుగుతున్నావు రోజు పేపర్లో వెలుగుతున్నావు.
ఇప్పుడే నాయకులు మాట్లాడిన సందర్భంగా చెప్పారు మిత్రులారు, సిపిఎం పార్టీ ప్రారంభించినటువంటి ఈ బైక్ యాత్ర ఎక్కడి నుండి ప్రారంభించారు అంటే తెర్నకల్ గడ్డ నుండి ప్రారంభించారు.
ఒకటి
తెర్నకల్ గడ్డకు చరిత్ర ఉంది. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేసినటువంటి చరిత్ర తెర్నకల్కు ఉంది. అనేక మంది విప్లవ రకంగా రాలేదని మా బాధ. ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతూ ఉన్నారు, ఎమ్మెల్యేలు మారుతూ ఉన్నారు, పార్టీల రాజకీయాలు మా చేతులు మారుతుంది, అధికారం చేతులు మారుతూ ఉంది. అయితే పాలక సమస్యలు మాత్రం ఈరోజు, సాగునీటి సమస్యలు మాత్రం ఈరోజు పరిష్కారం కావట్లేదు. 19 సంవత్సరాలు కావాలన్నా సమస్య పరిష్కారానికి.
100-120 కోట్లు ఖర్చు పెట్టేటువంటి ప్రాజెక్టుకి 19 సంవత్సరాలు అయితే ఏ పద్ధతిలో ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది? ప్రభుత్వం చెప్పేదానికి ఆచరణకి ఏమాత్రం సంబంధం లేకుండా ఉంది. ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రాజెక్టు తీసుకొచ్చింది బనకచర్ల పేరుతో. గోదావరి పెన్నాను అనుసంధానం చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. మేము రాజకీయాల్లో ఎవరిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ వైసీపీ కార్యకర్తలు ఎవరు మెప్పించదలుచుకోలేదు. ఆ ఆలోచన కూడా మాకు లేదు. జరుగుతున్న వాస్తవ పరిస్థితుల్లో మీ దృష్టి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 85,000 కోట్లు పెట్టి బనకచర్లని బనకచర్ల ప్రాజెక్టు పూర్తి చేస్తానని పెద్ద మనిషి ఈ జిల్లాలో 12,000 కోట్ల రూపాయలు కేటాయిస్తే సాగునీటి పెండింగ్ ప్రాజెక్టుల పూర్తయ్యే అవకాశం ఉంది కదా, దాని సంగతి ఏం చేస్తారని ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. హంద్రీనీవాకు మొదటి దశలో పూర్తి కాలేకుండా నీళ్లు పారుతూ ఉన్నాయి. రైతుల ఆశతో మోటార్లు వేసుకొని, కరెంటు మోటార్లు వేసుకొని, ఆయిల్ ఇంజన్లు వేసుకొని రాత్రి బరువు ఆ పద్ధతి ఇల్లు కట్టుకుంటే ఆ ఎకరా 2 ఎకరాలు పండించుకుంటున్నారు. అంతేగాని పంటకాలంలో పంటకాలం ఇస్తే కానీ 46,000 ఎకరాలు సాగునీరు ఇచ్చేది, పంటకాల నిర్మాణం లేదు. ఇంకెంతకాలం ప్రజలు రైతాంగాన్ని మోసం చేస్తారు? ఎప్పుడు పంటకాలం నిర్మాణం చేస్తారు? ఒక పక్క 85,000 అని చెప్పేసి మభ్య పెడతా ఉంది.